యోహానుసువార్త
యోహానుసువార్త
1వ అధ్యాయము 47వ వచనము నుండి
1వ అధ్యాయము 47వ వచనం నుండి
2వ అధ్యాయము
2వ అధ్యాయము 5వ వచనం వరకు.
5వ వచనము వరకు. యేసు నతనయేలు
యేసు నతనయేలు
తన యొద్దకు వచ్చుట చూచి,
తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు
ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు,
నిజముగా ఇశ్రాయేలీయుడు,
ఇతని యందు
ఇతని యందు ఏ దోషము లేదు,
ఏ కపటమును లేదని
ఏ కపటమును లేదని
అతని గూర్చి చెప్పెను.
అతని గూర్చి చెప్పెను.
నన్ను నీవు
నన్ను నీవు
ఏలాగు ఎరుగుదువని నతనయేలు ఆయనను అడుగగా,
ఆయన అడుగగా, యేసు
యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునిపే
ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే
నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే
అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే
నిన్ను చూచితినని
నిన్ను చూచితినని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
నతనయేలు,
నతనయేలు, బోధకుడా,
బోధకుడా, నీవు దేవుని కుమారుడవు,
నీవు దేవుని కుమారుడు,
ఇశ్రాయేలు రాజువు
ఇశ్రాయేలు రాజు
అని ఆయనకు ఉత్తరమిచ్చెను.
అని ఆయనకు ఉత్తరమిచ్చెను.
అందుకు యేసు, ఆ అంజూరపు చెట్టు క్రింద
అందుకు యేసు, అంజూరపు చెట్టు క్రింద
నిన్ను చూచితినని
నిన్ను చూచితినని
నేను చెప్పినందువలన
నేను చెప్పినందువలన
నీవు నమ్ముచున్నావా?
నీవు నమ్ముచున్నావా?
వీటికంటే గొప్ప కార్యములు చూతువని
వీటికంటే గొప్ప కార్యములు చూతువని
అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను.
మరియు ఆయన,
మీరు
ఆకాశము తెరవబడుటయు
మీరు ఆకాశం తెరవబడుటయు దూతలు వచ్చుటకయు
దేవుని దూతలు
దేవుని
మనుష్య కుమారుని పైగా
మనుష్య కుమారుని పైగా ఎక్కుటయును దిగుటయును
ఎక్కుటయును దిగుటయును చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను నేను.
చూతురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
యోహాను సువార్త
యోహాను సువార్త
2వ అధ్యాయము
2వ అధ్యాయము
3వ దినమున
3వ దినమున
గలిలయలోని
గలిలయలోని కానా
కానా అను ఊరిలో ఒక వివాహము జరిగెను.
ఒక వివాహము జరిగెను. అక్కడ ద్రాక్షరసము అయిపోయెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసు తల్లి అక్కడ ఉండెను.
యేసును ఆయన శిష్యులను
యేసును ఆయన శిష్యులను
ఆ వివాహమునకు పిలువబడిరి.
ఆ వివాహమునకు పిలువబడిరి.
ద్రాక్షారసం అయిపోయినప్పుడు
ద్రాక్షారసం అయిపోయినప్పుడు యేసు నీళ్లు పోయండి.
యేసు తల్లి
యేసు తల్లి
వారికి ద్రాక్షారసము లేదని
వారికి ద్రాక్షారసం లేదా
ఆయనతో చెప్పగా,
ఆయనతో చెప్పగా,
యేసు ఆమెతో,
యేసు ఆమెతో,
అమ్మా, నాతో నీకేమి పని?
అమ్మా, నాతో నీకేమి పని? నా గడియ ఇంకా రాలేదు.
నా సమయం ఇంకనూ రాలేదనెను.
నా సమయం ఇంకనూ రాలేదనెను.
ఆయన తల్లి పరిచారకులను చూచి,
ఆయన తల్లి పరిచారకులను చూచి,
ఆయన మీతో చెప్పునది చేయుడనెను.
ఆయన మీతో చెప్పుడు చేయుడనెను.